వాస్తవానికి మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది భూమి మీద. దీని యొక్క అవసరత ఇప్పుడు దీని యొక్క నీడ్ని కరెక్ట్గా ప్రతి మనిషికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, ముందు ఆర్గనైజ్ చేయగలిగితే, మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది మనుషులకి. ఎందుకంటే లైఫ్ అంతా డిజార్డర్ అయిపోయింది కాబట్టి దాన్ని ఒక ఆర్డర్లో తీసుకురావడానికి మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా చాలా అవసరం. మార్షల్ ఆర్ట్స్ యొక్క కొరత ఉన్న దేశం కూడా మన దేశమే. Martial arts Japan, China, South Asia, Asia దేశాల్లో ప్రపంచంలోనే ముందంజలో ఉంది. కానీ పక్కనే ఉన్న భారతదేశంలో మాత్రం చాలా చాలా దూరంగా ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న యువకులు, పెద్దలు, పిల్లలు అందరికీ, మహిళలకి అందరికీ మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరం చాలా ఉంది. కానీ దాని అవసరాన్ని, దాని విలువని, దానివల్ల కలిగే ప్రయోజనాల్ని సమాజానికి చెప్పగలగడం కానీ జరిగితే అది ఎంత పర్సంటేజ్లో పోతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి 0.1%లో ఉంది మార్షల్ ఆర్ట్స్ని వాడుకొని అధ్యయనం చేసే ప్రాక్టీస్. అది 1, 2, 3% అట్లా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి యోగా, మెడిటేషన్కి జరిగిన ప్రాచుర్యం మార్షల్ ఆర్ట్స్కి జరగలేకపోయింది. ఆ మార్షల్ ఆర్ట్స్ని ఇంకో రకంగా చెప్పాలంటే మార్షల్ ఆర్ట్స్ అనే బెంచ్ మార్క్తో ఆ దేశం యొక్క ఆరోగ్యాన్ని కూడా చెప్పవచ్చు, ఆ దేశం యొక్క శక్తిని కూడా అంచనా వేయవచ్చు. జపాన్, చైనా దేశాలు, మరికొన్ని ఆసియా దేశాల్లో వాళ్ళ యొక్క మానవుల సంకల్పం, ఆ దేశం యొక్క ఆరోగ్యం, ఆ దేశం యొక్క అభివృద్ధి, ఆ దేశంలో ఉన్న శాంతి, ఆ దేశంలో ఉన్న ఆనందం, ఇట్లా.